భయ్యా జై శ్రీరామ్ అందరికీ. గత సంవత్సరం అక్టోబర్ 24వ తేదీ రోజు హెచ్ఆర్సీలో రాష్ట్రీయ వానరసేన ఒక ఫిర్యాదు చేసింది. దేనిపైన అంటే mutyalamma టెంపుల్ దగ్గర హిందువులు శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేస్తుంటే పోలీసు వాళ్ళు లాఠీ చార్జ్ చేసి మన హిందూ సోదరుల్ని ఇష్టం వచ్చినట్టు కొట్టిరు. మీరు ఇక్కడ క్లిప్పింగ్స్ కూడా చూడొచ్చు. ఒక్కొక్కరు నెత్తి వలిగిపోయింది. ఎంత ఘోరంగా కొట్టిరంటే ఇంకా క్లిప్స్ కూడా మీకు ప్లే అవుతున్నాయి, మీరు చూడొచ్చు. సో దీనిపైన రాష్ట్రీయ వానరసేన ఫిర్యాదు చేస్తే పోలీసు వాళ్ళు ఏమంటారు అంటే ఒక సంవత్సరం తర్వాత ఫిర్యాదు చేసినామని చెప్తారు. మేము ఫిర్యాదు చేసింది ఎప్పుడండి? అక్టోబర్ 21, 2024. అంటే ఎప్పుడైతే లాఠీ చార్జ్ ఎప్పుడు జరిగింది? 14వ తారీఖు, అక్టోబర్ 14వ తారీఖు జరిగితే మేము 21కి ఫిర్యాదు చేసినాం. హెచ్ఆర్సీలో ఇది కేసు కూడా రిజిస్టర్డ్ అయింది. ఎస్ఆర్ నంబర్తో సహా ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి మన దగ్గర. సో దీనిపైన assistant commissioner of police Mankhal, sorry Monda market వాళ్ళు రిప్లై చేసారు అనమాట. దీనిపైన ఏమని రిప్లై చేసిండంటే అతను, ఇందులో కొంతమంది రాష్ట్రీయ వానరసేన సభ్యులు కూడా అరెస్ట్ అయ్యారు అని చెప్పి అతను రాష్ట్రీయ వానరసేన పైన పార్టిసిపేట్ చేసిర్రు, సిట్ అరెస్ట్ చేసింది అని చెప్తున్నాడు అతను.
పార్టిసిపేట్ చేశారు.
నేను పోలీస్ కమిషనర్ గారిని, ఏసీపీ గారిని మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మేము రాష్ట్రీయ వానరసేన సభ్యులు ఒక్క అరెస్ట్ అయినట్టు మీరు ప్రూవ్ చేస్తే ఏ శిక్షకైనా మేము రెడీ. మీరు నిరూపించగలుగుతారా ఏసీపీ గారు? మీరు ఎవరైతే ఈ ఏసీపీ గారు ఉన్నారో ఆయన లంచం అనే ఆరోపణలో ఆయన ట్రాన్స్ఫర్ అవడం కూడా జరిగింది, ఆయనను తీయడం కూడా జరిగింది. మరి ఏ రకంగా వీళ్ళు మాట్లాడతారండి? ఇది ఎంతవరకు ఇది న్యాయం?
ఎటువంటి ఆధారాలు లేకుండా రాష్ట్రీయ వానరసేన సభ్యులు కూడా ఈ ఇష్యూలో పార్టిసిపేట్ చేశారని చెప్పి నోటీస్ ఇచ్చిండు ఆయన.
రాష్ట్రీయ వానరసేన అనేది ఎప్పుడైనా సరే చట్టబద్ధంగా, చట్టాన్ని గౌరవించి న్యాయబద్ధంగా పోరాటం చేస్తుంది. నీకు నిజంగా నీ దగ్గర ఆధారం ఉంటే మా cell phone recording, tower location కానీ, లేదంటే మేము ఉన్న వీడియోలు కానీ అలా పార్టిసిపేట్ అయినట్టు మీరు చూపెడితే మేము మా ఆర్గనైజేషన్ ఏ శిక్షకైనా రెడీ. సవాల్ స్వీకరిస్తారా అండి ఏసీపీ గారు? మీరు ఇప్పుడు మీరు చేసిన అవినీతి దిక్కెళ్ళి మీరు దీని మీద ట్రాన్స్ఫర్ అయ్యారు. అమ్మవారే చూపెట్టింది అనుకుంటా మీకు ఆ శిక్ష, అమ్మవారే చేసింది అనుకుంటా. ఎందుకు ఇట్లా ఫేక్ రిపోర్ట్లు ఇస్తారు ఇట్లా? అయితే జనవరి 9వ తారీఖు హెచ్ఆర్సీలో ఇది పేషి ఉంది. ఆ రోజు తప్పకుండా నిజాలు ఏంటి అనేటివి తేలుతాయి. ఆ రోజు ఏం జరిగింది అనేది కూడా మనం ప్రజల దృష్టికి, అంటే మన హిందూ బంధువుల దృష్టికి తీసుకొస్తాం.
తప్పకుండా రాష్ట్రీయ వానరసేన చేస్తున్న ఈ ధర్మ పోరాటంలో విజయం సాధిస్తామని మీకు తెలియజేస్తున్నాం.